తెలంగాణ నుంచి కాంగ్రెస్ తరపున రాజ్యసభకు వెళ్లబోయే ఇద్దరు అభ్యర్థుల పేర్లు ఖరారయ్యాయి. రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్ పేర్లను కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసింది. యూత్ కాంగ్రెస్ నాయకుడు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కొడుకే అనిల్ కుమార్ యాదవ్. అతనికి జాబితాలో చోటు దక్కడం విశేషం. కాంగ్రెస్కు దక్కబోయే రెండు రాజ్యసభ సీట్ల కోసం ఒకటి ఏఐసిసికి చెందిన నేతలకు, మరొకటి రాష్ట్ర నేతకు ఇవ్వాలని కాంగ్రెస్ భావించినట్టు వార్తలు వినిపించాయి. కానీ అనూహ్యంగా ఇద్దరు తెలంగాణ నేతల్నే పెద్దల సభకు పంపిస్తోంది కాంగ్రెస్. వారిలో రేణుకా చౌదరి రాజ్యసభ రేసులో ఉన్నప్పటికీ ఎవరూ ఊహించని విధంగా అంజన్ కుమార్ యాదవ్ కొడుకు అనిల్ కుమార్ యాదవ్ పేరును ఖరారు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది కాంగ్రెస్. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ ముషీరాబాద్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ముఠా గోపాల్ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే యూత్ కాంగ్రెస్లో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
యాక్టివ్గా ఉండే అనిల్ కుమార్ యాదవ్కు కాంగ్రెస్ హైకమాండ్ ఏ రకంగా రాజ్యసభకు వెళ్లే అవకాశం కల్పించింది. ఆయన తండ్రి అంజన్ కుమార్ యాదవ్ 2004-9లో సికింద్రాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. కాంగ్రెస్ తరపున ఇద్దరు అభ్యర్థులు ఖరారు కావడంతో ఇక బీఆర్ఎస్ తరపున రేసులో ఉండే ఆ ఒక్కరు ఎవరనే అంశంపై ఆసక్తి నెలకొంది. బీఆర్ఎస్ తరపున రాజ్యసభ సభ్యుడిగా వద్దిరాజు రవిచంద్రకు మరోసారి అవకాశం కల్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఆయనకు రాజ్యసభ ఎంపీగా కేవలం 2 ఏళ్లు మాత్రమే అవకాశం దక్కింది. దీంతో ఆయనకు మరోసారి ఛాన్స్ ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడం ఆయనకు కలిసి వచ్చే అంశమని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా ఢిల్లీ నుంచి అందిస్తారు. Mahatma, quite surprising. Okay, Renuka Chowdary ఎక్స్పెక్టెడే. అంజన్ కుమార్ యాదవ్ పేరు బదులు అనిల్ కుమార్ యాదవ్ పేరు వచ్చిందా అన్న అనుమానం కూడా రాకపోదు చూసేవాళ్ళకి. ఏం ప్లే చేసి అనిల్ కుమార్ యాదవ్ పేరు అనూహ్యంగా తెర మీదకి వచ్చింది?
Yeah, exactly as you said, నిజానికి ఈ రెండు సీట్లలో ఒకటి ఏఐసిసి కోటాకి ఇవ్వాలని చెప్పి నిర్ణయించినట్టు తెలిసింది. ఆ మేరకు చర్చలు కూడా జరిగాయి. అజయ్ మాకెన్, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులుగా ఉన్న అజయ్ మాకెన్కు తెలంగాణ నుంచి చోటు కల్పించవచ్చు అంటూ మొదట ప్రచారం జరిగింది. ఇక మిగిలిన ఒక సీటు రాష్ట్ర కోటాలో భాగంగా చాలామంది పోటీ పడ్డారు. ఆ పోటీ పడ్డ వారిలో మాజీ మంత్రి జానారెడ్డి ఉన్నారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ ఆశించి టికెట్ దక్కించుకోలేకపోయిన చిన్నారెడ్డి ఉన్నారు.
వి హనుమంతరావు సీనియర్ నేత, గతంలోనూ రాజ్యసభ సభ్యులుగా చాలాసార్లు పనిచేసిన నేత, ఆయన ఈ రాజ్యసభ పదవికి టికెట్ ఆశించారు, అభ్యర్థిత్వాన్ని ఆశించారు. అలాగే కేంద్ర మంత్రిగా పనిచేసిన రేణుకా చౌదరి సైతం టికెట్ను ఆశించారు. ఇలా జాబితా చెప్పుకుంటూ పోతే చాలామంది ఆశావాహులు రాజ్యసభలో ఆ ఒక్క సీటు కోసం ఆశించారు. వారిలో మాజీ మంత్రి రేణుకా చౌదరికి లైన్ క్లియర్ అయిపోయింది, ఆమెకి ఇచ్చారు. కానీ రెండో స్థానం కూడా తెలంగాణ నుంచే, అందులోనూ ఒక యువ నేతకు రాజ్యసభ పదవి ఇవ్వడం అనేది ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. సాధారణంగా రాజ్యసభ అంటేనే పెద్దల సభగా మనం చెబుతూ ఉంటాం. పెద్దల సభగా వ్యవహరించే ఆ సభకు సీనియర్ మోస్ట్ నేతలు, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి జనంలో గెలవడం కష్టం అనుకున్న వాళ్ళు, లేదు అంటే ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా వారి రాజకీయ అనుభవాన్ని పార్టీ కోసం ఉపయోగించుకునేందుకు వీలుగా రాజ్యసభకు పంపడం అన్నది మనం చూస్తూ వస్తుంటాం. అట్లాంటి క్రమంలో సీనియర్ మోస్ట్ నేతలకే ఇక్కడ రాజ్యసభకి అవకాశం దొరుకుతూ ఉంటుంది. అటువంటిది ఒక యువ నేత, యంగ్స్టర్కి ఇప్పుడు రాజ్యసభకు అవకాశం కల్పించడం వెనుక మతలబు ఏంటి, దాని వెనుక రాజకీయ వ్యూహం ఏంటి అన్నదే ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి, ఆలోచనకు గురి చేస్తుందని చెప్పవచ్చు. అంటే సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ జంట నగరాల మీద రానున్న పార్లమెంటు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఫోకస్ చేసి ఆ మేరకు అక్కడ పార్టీని బలోపేతం చేసే క్రమంలో యంగ్స్టర్కి రాజ్యసభ పదవి ఇవ్వడం జరిగిందా అన్నది కూడా ఒకటి చర్చనీయాంశంగా మారింది. ఇంకొకటి, ఇచ్చిన రెండిట్లో ఒకటి అగ్రవర్ణాలకు పోగా ఇంకొకటి బీసీ వర్గాల నుంచి ఉండాలి అన్న ఆ ఈక్వేషన్ని కానీ చూసుకున్నారా? అలా చూసుకున్నప్పుడు బీసీల్లో ఇంకా ఎవరు నేతలు, చాలామంది నేతలు ఉన్నారు. విహెచ్ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినవారే అయినప్పటికీ ఒక యంగ్స్టర్కి ఇవ్వడం వెనుక వ్యూహం ఏంటి అన్నదే ఇప్పుడు అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఓవరాల్గా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు చాలా అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ పార్టీ అటు భారతీయ జనతా పార్టీ రెండు విడుదల చేశాయి. సోనియా గాంధీ సైతం ప్రత్యక్షంగా లోక్సభ పోటీ చేయకుండా ఆమె రాజ్యసభ నుంచి ఈసారి పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారు. జైపూర్ నుంచి ఆమె నామినేషన్ కూడా దాఖలు చేశారు రాజస్థాన్ కోటా నుంచి. అలాగే జేపీ నడ్డా, బీజేపీలో జాతీయ అధ్యక్షులుగా ఉన్న జేపీ నడ్డా గుజరాత్ నుంచి ఆయన ఫైల్ చేస్తున్నారు. మరోవైపు నిన్నగాక మొన్ననే వెరీ రీసెంట్గా కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన మహారాష్ట్ర సీనియర్ నేత అశోక్ చవాన్కి సైతం బీజేపీ రాజ్యసభ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఇలా దేశవ్యాప్తంగా, ఎందుకంటే నామినేషన్లు దాఖలు చేయడానికి చివరి తేదీ కూడా ముగియరానుంది కాబట్టి ఈ అభ్యర్థుల్ని ఖరారు చేస్తూ వచ్చారు. ఆ క్రమంలో తెలంగాణ అభ్యర్థుల మీద చాలా ఆసక్తి నెలకొని ఉండింది. అటువంటిది సర్ప్రైజింగ్గా ఇప్పుడు ఇద్దరు పేర్లు బయటకు వచ్చాయి. రేణుకా చౌదరి పేరు ఊహించిందే అయినప్పటికీ అనిల్ కుమార్ యాదవ్ పేరు మాత్రం ఎవరు ఊహకు అందని పేరు, సర్ప్రైజింగ్ ఎలిమెంట్ అని మనం చెప్పవచ్చు.
రైట్ మహాత్మా.